ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు సీజన్ ఫోర్ డబ్ల్యూపీఎల్లో ఎలిమినేటర్కు అర్హత సాధించింది. ఆఖరి లీగ్ మ్యాచ్లో యూపీ వారియర్స్ను ఐదు వికెట్ల తేడాతో ఓడించిన జట్టు ఎనిమిది పాయింట్లతో మూడవ స్థానంలో నిలిచింది. ముంబై ఆరు పాయింట్లు, యూపీ యోధాస్ నాలుగు పాయింట్లతో టోర్నీ నుంచి నిష్క్రమించాయి. మొదలు యూపీ ఎనిమిది వికెట్లకు వన్ ట్వంటీ టూ పరుగులు చేసింది. తర్వాత ఢిల్లీ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో one twenty six for five చేసింది. సో నెక్స్ట్ ఫైనల్లో బెంగళూరు ఫైనల్కి వెళ్ళిపోయింది. జీజీ and DD ఇవి రెండు ఎలిమినేటర్లో ఆడి ఎవరు గెలిస్తే వాళ్ళు ఫైనల్లో ఆడతారు. ఇది సంగతి.